నమస్తే. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో సౌదీ అరేబియా పర్యటనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అర్ధాంతరంగా ముగించుకొని స్వదేశానికి బయలుదేరారు. ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన ఆయన కారకులను వదిలే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఇక ఘటనా స్థలానికి వెళ్లాలని, అక్కడి భద్రతా పరిస్థితిని సమీక్షించాలన్న ప్రధాని మోదీ సూచనలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం రాత్రి శ్రీనగర్కు చేరుకున్నారు. అధికారులతో సమావేశమై శాంతి భద్రతల పరిస్థితిపై సమీక్ష నిర్వహించారు. ఉగ్రదాడిపై దర్యాప్తునకు జాతీయ దర్యాప్తు సంస్థ రంగంలోకి దిగింది. ముష్కర ముక్కులు సైనిక దుస్తుల్లో వచ్చి ఈ మారణ హోమానికి తెరలేపినట్లు ప్రాణాలతో బయటపడిన ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. ఇక పహల్గావ్ దాడికి తామే పాల్పడినట్లు పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కర్మాగారాన్ని నడుపుతున్న లష్కరే తోయిబా ముష్కర అనుబంధ విభాగం the resistance front ప్రకటించుకుంది. ఇక కశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అమెరికా, పెరు పర్యటనలో మధ్యలో ముగించుకున్నారు. ఇక అందుబాటులో ఉన్న విమానంలో ఆమె భారత్కు బయలుదేరి వచ్చారు. ఉగ్రదాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్లు స్పందిస్తూ తీవ్రంగా ఖండించారు. అలాగే భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ దంపతులు కూడా దీనిపై విచారం వ్యక్తం చేశారు. ఉగ్రదాడికి సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వ్యాఖ్యల వల్లే ఈ మారణకాండ జరిగినట్లుగా తెలుస్తోంది. పహల్గాం ఉగ్రదాడికి కొన్ని రోజుల ముందు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జెనరల్ ఆసిమ్ మునీర్ ఓ సమావేశంలో మాట్లాడుతూ విద్వేషపూరిత వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ పాక్కు జీవనాడి అని చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు, దానికి తోడు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇండియా పర్యటన వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని ఉగ్రముఖలు ఈ దాడికి పాల్పడినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం. అంతేకాదు, మునీర్ ఈ సమావేశంలో మాట్లాడుతూ భారత్లో హిందువులను, ముస్లింలను వేర్వేరుగా చూస్తున్నారంటూ చేసిన వ్యాఖ్యలు ఈ దారుణానికి దోహదం చేశాయని పలువురు ఇంటెలిజెన్స్ అధికారులు చెబుతున్నారు.